అందుకే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా అయ్యా బాబు ప్రజలు మీకు ఎందుకు ఓటు వేయాలి అని అడుగుతా ఉన్నాను జగన్ ప్రతి గ్రామంలోనూ కనిపిస్తా ఉన్నప్పుడు జగన్ మార్పు ప్రతి పేద ఇంట్లోనూ కనిపిస్తా ఉన్నప్పుడు జగన్ మార్కు ప్రతి సామాజిక వర్గంలోనూ కనిపిస్తా ఉన్నప్పుడు ప్రతి ప్రాంతంలోనూ కనిపిస్తా ఉన్నప్పుడు ఇంతగా కనిపిస్తా ఉన్నప్పుడు అయ్యా చంద్రబాబు మీకు ఎందుకు వెయ్యాలి వేయాలి అని చెప్పి ఇదే సందర్భంగా ఇదే వేదికపై నుంచి ఇక్కడే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని నేరుగా అడుగుతా ఉన్నా జగన్ తన పాలనలో ప్రజలకు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని నేరుగా అడుగుతా ఉన్నా ఇదే వేదికపై నుంచి అయ్యా చంద్రబాబు జగన్ తన పాలనలో ప్రజలకు మంచి చేయలేదని చెప్పి చంద్రబాబు నిజంగా నమ్మితే జగన్కు ప్రజాబలం లేదని ఇదే చంద్రబాబు గారు నిజంగా నమ్మితే మరి చంద్రబాబుకు పొత్తులు ఎందుకు అని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబుని అడుగుతా ఉన్నాను నిజంగా నువ్వు జగన్ మంచి చేయలేదని అనుకుంటే నిజంగా నువ్వు జగన్ మేనిఫెస్టోలో చెప్పినవి చెయ్యలేదని అనుకుంటే నిజంగా నువ్వు జగన్కు కు ప్రజాబలం లేదనుకుంటే నీకు ఇంతమందితో ఇన్ని పొత్తులు ఎందుకయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా తన నడక కోసం తన నడక కోసం అటో కర్ర ఇటో కర్ర రెండు కర్రలు ఎందుకయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా తన సైకిల్ తోయటానికి నీకు ఒక ప్యాకేజీ ఎందుకయ్యా అని అడుగుతా ఉన్నాను కారణం కారణం నీకు కూడా తెలుసు నీకు కూడా తెలుసు జగన్ ప్రతి ఇంటికి మంచి చేశాడు కాబట్టి వైఎస్ఆర్సీపీ చేసిన మంచి ప్రతి ఇంట్లోనూ కూడా బ్రతికే ఉంది కాబట్టి అని చెప్పి నీకు తెలుసు ప్రతి గ్రామానికి మంచి జరిగింది ప్రతి సామాజిక వర్గానికి మంచి జరిగింది కాబట్టి ప్రతి పేదవాడు కూడా తన గుండెల్లో జగన్ పెట్టుకున్నాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతి పేదవాడు కూడా తన గుండెల్లో పెట్టుకున్నాడు కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ యాభై ఏడు నెలల్లో ఈ యాభై ఏడు నెలల్లో ఏకంగా నూట ఇరవై ఐదు బటన్లను ప్రజల కోసం ప్రజల కోసం ఎప్పుడు జరగనట్టుగా నేను నొక్కాను నూట ఇరవై ఐదు సార్లు ఈ యాభై ఏడు నెలల్లో ఎప్పుడు జరగని విధంగా ఎప్పుడు చూడని విధంగా ప్రజల కోసం నేను బటన్ నొక్కాను నూట ఇరవై ఐదు సార్లు బటన్లు నొక్కాను ఏకంగా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా ఈ బటన్లు నొక్కి నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకు వెళ్ళింది మరి ఇంత మంచి చేసిన మనందరి ప్రభుత్వానికి మద్దతుగా ఈ పాలనకు ఈ పాలనను కొనసాగింపుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతి కుటుంబం ప్రతి ఒక్కరూ వారి మంచి భవిష్యత్ కొరకు రెండు బటన్లు నొక్కాలి అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి